రాష్ట్రంలో ఉద్యోగులకు పెన్షనర్లకు గమనిక. సీఎంఓ వాట్సాప్ గ్రూప్ పేరు మారింది. ముఖ్యమంత్రి కార్యాలయం వాట్సాప్ గ్రూప్ పేరు మారింది. శుక్రవారం దీన్ని వైఎస్ జగన్ ఏపీ మీడియాగా మార్చారు. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటున్న ప్రజా సంబంధాల అధికారులు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నిబంధనలను తుంగలో తొక్కుతూ సీఎంఓ గ్రూప్లో జగన్ ఎన్నికల ప్రచారానికి సంబంధించిన వార్తలు, ఫోటోలు పెడుతున్న వైనంపై సీఎం పీఆర్ఓల, వైకాపా నాయకుల లేక శీర్షికనే అనే అంటే వీరు పీఆర్ఓల లేక వైకాపా నాయకుల అనే శీర్షికను గురువారం కథనం అయితే వచ్చిందనమాట. దీంతో శుక్రవారం గ్రూప్ పేరు మార్చారు. అయితే పీఆర్ఓలైన శ్రీహరి, చంద్రకాంత్, ఈశ్వర్ నెంబర్లతోనే మధ్యాహ్నం 3 గంటల వరకు సీఎం జగన్ పర్యటన వార్తలు, ఫోటోలను పోస్ట్ చేశారు. తర్వాత వైఎస్ఆర్సీపీ మీడియా పేరుతో పోస్టులు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వాట్సాప్ గ్రూప్ పేరు అయితే మార్చడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.